త్వరలోనే ఘట్కేసర్ రైల్వే బ్రిడ్జి పనులను పూర్తి చేస్తాం. మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ టీపీసీసీ ఉపాధ్యక్షులు తోటకూర వజ్రశ్ యాదవ్. 10 సంవత్సరాలు అధికారం నుండి ప్రజా సమస్యలను పట్టించుకొని మాజీ మంత్రి మల్లారెడ్డి ప్రభుత్వంపై చౌకబారు విమర్శలు మానుకోవాలని, అధికారం పోగానే ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు మానుకోవాలని రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రత్యేక దృష్టి సారించి కాంట్రాక్టర్తో మాట్లాడి పనులు ప్రారంభమయ్యేలా చూశారని, అధికారంలో ఉన్న బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్ ఈ సమస్యపై ఎందుకు దృష్టి సారించలేదో ప్రజలకు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలోని మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, మామిండ్ల ముత్యాలు యాదవ్, కౌన్సిలర్ కర్రె రాజేష్, ఫిర్జాదిగూడ అధ్యక్షులు తుంగతుర్తి రవి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి తెలంగాణ వచ్చింది కాబట్టి ఆ తల్లి జన్మదినాన్ని ఘనంగా జరుపుకోవాలి. రాష్ట్ర వ్యాప్తంగా మరి జరుపుకుంటా ఉన్నారు. ఆ తల్లి వలనే తెలంగాణ వచ్చింది. ఆంధ్రలో పార్టీ పోతుందని నిర్ణయం అయినప్పటికీ కూడా తెలంగాణ ఇవ్వాలి మాట ఇచ్చినామని తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్షను నెరవేర్చాలనే దృక్పథంతో తెలంగాణ ఇచ్చింది. ఆ తల్లికి తెలంగాణ ప్రజలు రుణపడి ఉంటారు. కాబట్టి వాళ్ళ ఆమె యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని అనేక కార్యక్రమాలు కూడా నాడు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు తెలంగాణ సందర్భం వచ్చిన తర్వాత ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న తర్వాత ప్రజాపాలన నిర్వహిస్తూ మరి ఈరోజు శాసనసభలో మరి ప్రకటన చేసి తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా మరి సెక్రటరియట్ ఆవరణలో ఏర్పాటు చేస్తున్నారు. దాని మీద కూడా రాజకీయ రచ్చ చేస్తూ ఉన్నారు. గతంలో తెలంగాణ తల్లిని పెట్టినప్పుడు కూడా ఎట్లా ఉండాలి, ఏముండాలని చర్చ జరిగింది. ఇప్పుడు కూడా తెలంగాణ తల్లిని ఒక మహిళగా మరి అదేవిధంగా గ్రామీణ వాతావరణం నుండే మహిళగా చిత్రీకరించి ఈమెనే మన తెలంగాణ తల్లిని అని భావించాలనే ఆలోచన మేరకు మరి తెలంగాణ యొక్క పేద ప్రజల యొక్క చిహ్నానిగా తెలంగాణ తల్లిని ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ వారి క్యాబినెట్కు మంత్రివర్గాన్ని కూడా అభినందన తెలియజేస్తూ సోనియా గాంధీకి అందరం మరి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ముందుకు పోదామని తెలియజేస్తాం.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారం 9 రోజుల నుంచి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. అది పురస్కరించుకొని మా తల్లి సోనియా గాంధీ ఈ రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి తల్లి. ఈ రాష్ట్రంలో ఇవాళ తెలంగాణ పేరు పెట్టుకుంటున్నామంటే సోనియా గాంధీ దయ. అందుకే ఈరోజు సోనియా గాంధీ గారి బర్త్డే ప్రకారం సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి అందరం కూడా ఉన్నాం. ఇక్కడ పెద్దలు మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు, మహేష్ గౌడ్ గారు, పావని గారు, జంగయ్య గారు, యాదగిరి గారు, రాజేష్ గారు అందరం కలిసి ఈ ఉత్సవాలు చేస్తూ ఉన్నాం. మేమంతా కూడా ఈ రాష్ట్రంలో తలెత్తుకొని తిరుగుతూ ఉన్నామంటే ఈ రాష్ట్రం ఇచ్చినటువంటి దేవత సోనియా గాంధీ అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ జన్మదినం సందర్భంగా ఘట్కేసర్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఈ ప్రధాన సమస్య, దాదాపు ఈ సమస్య 15 సంవత్సరాల నుంచి నాంతా ఉంది. 10 సంవత్సరాల కింద టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది. అప్పుడు పెద్దలు ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే గెలిచి సుధీరన్న గారు కొన్ని పనులు చేసినప్పటికీ, ఇక ఈయన మొన్న గెలిచిన మంత్రి, ఇప్పుడు గెలిచినటువంటి ఎమ్మెల్యే మంత్రి 5 సంవత్సరాలు ఆయన్నే ఉండు. ఆయన ఉంటే మేము అన్ని కూడా ధర్నాలు చేసినాం, లొల్లులు పెట్టినాం, కొట్లాడినాం, అన్ని పనులు నడిపించినాం. ఇప్పుడు నిన్న వచ్చి కొందరు టీఆర్ఎస్ సంబంధించిన నాయకులు ఏదో ధర్నా పిలిపించి ఈ పని చేస్తలేదని కావాలన్న ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారిని బదలాం చేస్తా ఉన్నాడు. కాంట్రాక్టర్ గతంలో క్లియర్ గా చెప్పిండు, మార్చి వరకు లేదు ఏప్రిల్ వరకు కంప్లీట్ చేసిస్తాను. అతని కొన్ని పరిస్థితులు గవర్నమెంట్ మారడం వల్ల ఆయనకు చాలా బిల్లులు ఆగిపోయినాయి అన్న ఉద్దేశంతో కొంచెం జాప్యం అయ్యింది. ఆయనకు ఇచ్చిన టైం ఇంకా 3-4 నెలలు ఉంది. మరి 4 నెలలు ఉండంగా కావాలన్న ఉద్దేశంతో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరినీ భయపెట్టడానికి ప్రయత్నాలు చేస్తా ఉంటూ నేను ఒక్కటే కోరుతా ఉన్నా, అందరం కలిసి యుద్ధం చేసినాం, అందరం కలిసి కొట్లాడినాం. లాస్ట్ మూమెంట్కి వచ్చింది ఇది. అంటే 70% అయిపోయినాక ఇంకా 10-20% ఉన్నది. మీరందరూ కూడా సహకరించండి. అనవసరంగా ఈ ఇష్యూను ప్రభుత్వాన్ని బదలాం చేసే ప్రయత్నం వద్దు. ప్రభుత్వం క్లియర్ గా ఉంది. ఈ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆ కాంట్రాక్టర్ కు 1,50,00,000 రూపాయలు బిల్లు ఇవ్వాలి. ఆ బిల్లు ఈ సంవత్సరం చేసిన బిల్లు అది. అతనికి ఇంకా చాలా గతంలో చేసినటువంటి బిల్లులన్నీ ఆగిపోయినాయి. ఆగిపోవడం వల్ల అతనికి ఆర్థిక ఇబ్బందులు ఉండడం వల్ల ఆగింది. ఖచ్చితంగా ఏప్రిల్ మాసం వరకు కంప్లీట్ చేసిస్తాడు. గౌరవ ముఖ్యమంత్రి గారిని తీసుకొస్తాం. ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ సమస్యను తీరుస్తాం. కానీ ప్రజలందరినీ బంద్ చేయాల్సిన అవసరం ఏముంది? బంద్ పిలిపియాల్సిన అవసరం ఏముంది? దీక్షలు చేయాల్సిన అవసరం ఏముంది? గత ప్రభుత్వంలో మీరే అధికారంలో ఉన్నారు, మీరే ఈ ప్రాంతంలో ప్రజాప్రతినిధులుగా ఉన్నారు. మరి మంత్రి మల్లారెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు ఎందుకు మీరు ఆ రోజు ఇచ్చేసే వాళ్ళని ఇబ్బంది పెట్టారు? ఈ రోజు సంవత్సరం కాలేదు, ఈ రోజుకే సంవత్సరం వచ్చి 6 నెలలు మేము సంసారం చేసేందుకే స్టార్ట్ అయితందుకే అయ్యింది. 6 నెలల్లో మా వ్యవహారం నడుస్తా ఉన్నాం. గతంలో చేసినటువంటి అప్పులు ముఖ్యమంత్రి గారు కడతనే ఉన్నారు. అతను చేస్తా అంటున్నాడు. కావాలన్న ఉద్దేశంతో బంధు పిలిపించి దీక్షలు చేసి కావాలని రాదంతరం చేస్తా ఉన్నారు. మీరు అందరూ కూడా తమ్ముళ్ళు మానుకోండి. మీరు కూడా ఈ ప్రాంతంలో పుట్టిన బిడ్డలు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు, మనకు కావాల అభివృద్ధి. ప్రభుత్వంతోని ఖచ్చితంగా ఈ కాంట్రాక్టర్ను తీసుకెళ్లి నిన్ననే ఎమ్మెల్సీ గారు, ప్రభుత్వ విప్పు, మరి ఎమ్మెల్యే కూడా అక్కడే ఉన్నాడు, పెద్దలు సుధీరన్న గారు అక్కడే ఉన్నారు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మేయర్ అక్కడే ఉంది, చైర్మన్ అక్కడనే ఉంది. అందరి ముంగట వచ్చి మీరు ఒక అప్లికేషన్ ఇస్తే చెప్పినాం, అయ్యా ఒక్క రోజు ఆగుండి, 9వ తారీఖు నాడు హరిబరి ఉన్నది కార్యక్రమం, 10వ తారీఖు నాడు తీసుకుపోయి ఫైనాన్స్ మినిస్టర్తో మాట్లాడతాం, స్థానికంగా ఉన్నటువంటి ఇన్ఛార్జి మంత్రితో కూడా మాట్లాడి బిల్లు ఇప్పిస్తామని చెప్పడం జరిగింది. మరి నిన్న కాగితం ఇస్త్రీ, మళ్ళీ ఇవాళ పొద్దున కాగితం ఇస్త్రీ, పొద్దుమికి బంధు పిలిపిస్త్రీ. ఇదే న్యాయం ఇది. ఈ కాగితం మీరే కదా తీసుకొచ్చి ఇచ్చింది. ఇచ్చినాక కనీసం మాకు కలిసినాక కనీసము మాకు చెప్పకుండా చెప్పలే. నిన్ననేమో 11, 12 గంటలకు అది ఇచ్చిర్రు, మళ్ళా వచ్చి బంధు పిలిపించారు. అంటే ప్రజలను ఏం చేద్దాం అనుకుంటారు మీ ఆలోచన? కనుక నేను ఒకటే కోరుతా ఉన్నాను, ఏ బంధులు వద్దు, ఏ దీక్షలు వద్దు. ఖచ్చితంగా ఇప్పుడే కాంట్రాక్టర్ గారు ఉన్నారు, అతను చెప్తాడు ఎప్పటి వరకు కంప్లీట్ చేస్తాడో, ఖచ్చితంగా పని చేపిస్తామని చెప్పి తెలియజేస్తాం.
సోనియా గాంధీ గారికి ముందుగా సోనియా గాంధీ గారికి మన తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన సోనియమ్మ బర్త్డే శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు. అలాగే మన ఒక 14 ఏళ్ళ నుంచి ఇది ఆగి ఉన్నది బ్రిడ్జు, మన రైల్వే బ్రిడ్జ్ది. అది ఒక 10 డేస్ నుంచి ఆగింది అంతే. అంతకు ముందు నుంచి మేము వచ్చి నుంచి కూడా ఈ రైల్వే బ్రిడ్జ్ గురించే ట్రై చేస్తున్నాం. ప్రభుత్వాలు ఏ మారినా బ్రిడ్జ్ గురించి పని జరగనికే మేము ఉన్నప్పటి నుంచి కూడా ట్రై చేస్తూనే ఉన్నాం. మళ్ళీ కాంట్రాక్టర్ని చేంజ్ చేపించి చేసి తర్వాత ఇప్పుడు ఈ కాంట్రాక్టర్ కూడా బిల్లులు రానికే కొంచెం ప్రభుత్వం మారింది కాబట్టి ఆలస్యమైంది. ఆ బిల్లుల గురించి మనం పోయేసి వాళ్ళకి ఇప్పించడం అన్నీ జరుగుతుంది. దాంట్లో భాగంగా ప్రతి ఒక్కరు ఇక్కడ బంధువులు పిలుపునిచ్చుకుంటా నిరాహార దీక్షలు చేస్తే గతంలో కూడా అన్నగారు కూడా చేసిర్రు, అబ్బాసన్ అన్నగారు కూడా అప్పుడు కూడా మాట ఇచ్చిర్రు, ఎమ్మెల్యే గారు మాట ఇచ్చిర్రు. నిన్న కూడా వచ్చిండు పోయిండు అంతేగాని మరి ఓట్లు వేయించుకున్నందుకు న్యాయం చేయాలి కదా, ప్రజలకు న్యాయం చేయకపోతే ఎట్లయితది? న్యాయం చేయాలి అని అంటే మేము కూడా ప్రభుత్వాన్ని విమర్శించాలని చేస్తున్న పనే కానీ ఈడ ప్రభుత్వాన్ని విమర్శించాలి, ఎట్లయినా వీళ్ళు విమర్శల పాలు కావాలి అని చేయడం తప్పించి ప్రజల గురించి ఆలోచిస్తున్నాం అంటే ప్రజలకి ఇదే మెయిన్ సమస్య, ఇది తీరుస్తేనే బాగుంటదని చెప్పి మేము ప్రతి నిత్యం పోరాడుతూనే ఉన్నాము. కాంట్రాక్టర్ గారికి కూడా ఇప్పుడు బిల్లులు వచ్చేస్తున్నాయి ప్రభుత్వం తరఫున. జంగన్న గారు కూడా కానివ్వండి, సుధీర్ అన్న గారు కూడా కానివ్వండి, అన్ని వాళ్ళ దృష్టికి తీసుకుపోయినాం, పెట్టి వాళ్ళకి ఇప్పిస్తున్నాం. కాంట్రాక్టర్ గారు కూడా స్వయంగా చెప్పిండ్రు ఇప్పుడు మార్చి ఏప్రిల్ వరకు అయిపోతుంది అనేసి. అయితే మంచిదే, ఎవ్వరు చేసినా అన్నదమ్ములకు అక్క చెల్లెలకు ధన్యవాదాలు. ఏం కాదు, అందరూ మా పేరు రావాలనే కృషి చేస్తే ఇంకా పెద్ద ధన్యవాదాలు. Thank you.
సోనియమ్మ గారి పుట్టినరోజు సందర్భంగా మేము ఇక్కడ ఘట్కేసర్ మున్సిపల్లో కేక్ కట్ చేసి మేము ఆమెకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపాము. దీనికి అతిథులుగా తోటకూర వజ్రేష్ యాదవ్ గారు మరియు సుధీర్రెడ్డి గారు, మా మున్సిపల్ చైర్మన్ ముల్లిపవని జంగ యాదవ్ గారు మరియు మా డిసిసి గారు మరియు నా కార్యకర్తలు అందరూ కూడా వారి పెద్ద ఎత్తున మేము ఈ పుట్టినరోజు సందర్భంగా ఈ బ్రిడ్జి వద్దకు వచ్చి పుట్టినరోజు అయిపోయిన తర్వాత ఈ బ్రిడ్జి వద్దకు వచ్చి ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు గత 10 సంవత్సరాల నుండి ఏ పని చేయని వాళ్ళు ఈ బ్రిడ్జి కట్టని వాళ్ళు ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు వచ్చి సంఘీభావం తెలిపిండ్రు. ఏ తెలివి ఉందండి అతనికి? ఒక ఎమ్మెల్యే నానా, ఎమ్మెల్యే చేసే పని కూడా 10 సంవత్సరాలు చేయని పని ఈసారి మేము చేయనికి డబ్బు అంత శాంక్షన్ అవుతుంటే ఆడ ధర్నా చేస్తున్నారు. ఇది ఏ మాట న్యాయం? ప్రజలందరూ చూస్తున్నారు, ప్రజలకు కూడా అందరూ తెలిసిపోయింది ఇది న్యాయం కాదు, ఇది పద్ధతి కాదు అనేది ప్రజలకు తెలిసి కూడా ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వాళ్ళకు ధర్నాకు వాళ్ళకి ఏదో ప్రోత్సహించి మాయమాటలు చెప్పి ఇక్కడికి వస్తున్నారు. ఈ రోజు నుండి వర్క్ స్టార్ట్ అయింది, బ్రిడ్జి వర్క్ స్టార్ట్ అయింది. ఏప్రిల్ వరకు అలా ఈ వర్క్ పూర్తి అయిపోతుంది. నాకు ఇచ్చిన సమయాన్ని ఇచ్చిన పెద్దలందరికీ కూడా.